అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంలో చిరుత సంచారంపై స్పష్టతనిచ్చారు డిఎఫ్ఓ ప్రసాద్. ఉదయం నుంచి నలభై మంది సిబ్బందితో గోదావరి లంకలో సెర్చ్ చేశామన్నారు. మూడు బృందాలుగా విడిపోయి ఊబలంక, రావులపాలెం, కొమరాజులంక, మందపల్లిలో గాలింపు చేశామన్నారు. చిరుతకు సంబంధించి ఎటువంటి ఆనవాళ్లు లభించలేదన్నారు. అయినప్పటికీ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అన్నారు. అలాగే సోషల్ మీడియాలో వచ్చే వీడియోలను నమ్మవద్దని సూచించారు.
समझ में?
నిన్నటి నుంచి రావులపాలెం ప్రాంతంలో చిరుతపులి ఉందనే వార్తలు వస్తున్నాయి. సో దాన్ని ఆధారం చేసుకుని మేము నిన్న ఈవేళ కూడా దాని సెర్చ్ ఆపరేషన్స్ కొనసాగించాము. ఇక్కడ మన గట్టున ఆనుకుని ఉన్న లంకల్లోనూ, అదే గోదావరి మధ్యలో ఉన్న లంక ప్రాంతాల్లోనూ కూడా ఈ రావులపాలెం బ్రిడ్జి నుంచి దిగువకి, అలాగే పైన ఊబలంక వరకు ఆ టవర్ లైన్ వరకు కూడా మేము అన్ని క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరిగింది. ఎక్కడ ఏ విధమైన జాడలు మాకు కనిపించలేదు. చిరుతపులి పాదముద్రలు కానీ, దాన్ని ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు కానీ చూసాము అని చెప్పారు, కానీ వాళ్ళు కన్ఫర్మ్ చేయలేకపోతున్నారు దేన్ని చూశారు అనేది. అదేవిధంగా అది ఎక్కడైనా దేన్నైనా చంపిన జాడలు కానీ ఏవి కూడా మాకు లభించలేదు. నిన్నటి నుంచి.
అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంలో చిరుత సంచారంపై స్పష్టతనిచ్చారు డిఎఫ్ఓ ప్రసాద్. ఉదయం నుంచి నలభై మంది సిబ్బందితో గోదావరి లంకలో సెర్చింగ్ చేశామన్నారు. మూడు బృందాలుగా విడిపోయి ఊబలంక, రావులపాలెం, కొమరాజులంక, మందపల్లిలో గాలింపు చేశామన్నారు. చిరుతకు సంబంధించి ఎటువంటి ఆనవాళ్లు లభించలేదని స్పష్టం చేశారు. అయినప్పటికీ ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. అలాగే సోషల్ మీడియాలో వచ్చే వీడియోలను నమ్మొద్దని సూచించారు.
हाँ, पेट में रहता है, मालूम है।